Hi friends, welcome to Abbu fishing tackles. మనమైతే ఇవాళ అంబ్రెల్లా నెట్ మీద ఫిషింగ్ అనేది అలా చేద్దాం. పక్కి పిల్లలకి ఇవాళ ఎలా ఉంటుంది అనేది ఏంటి అనేది ఒకసారి నేను ఇవాళ వెళ్తున్న ఫిషింగ్ ఆల్రెడీ దీని మీద చూపిద్దామని చెప్పి ఓపెన్ చేశాను. ఓకే, ఈ అంబ్రెల్లా ట్రాప్ అనేది ఎలా వాడాలి ఏంటి అనేది, ఎలా క్లోజ్ చేయాలి, ఎలా ఓపెన్ చేయాలని ఆల్రెడీ చెప్పాను. మళ్ళీ అక్కడికి వెళ్ళినాక అక్కడ ఫిషింగ్ చేసే స్పాట్లో కూడా చూపిస్తాను మీకు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మనమైతే వాళ్ళ అంబ్రెల్లా నెట్తో చిన్న చేపలు పట్టాలని వచ్చాము. అది ఎలాగనేది ఏంటి చూపిస్తా ఒకసారి. సరే ఫ్రెండ్స్, అంబ్రెల్లా నెట్ మనం ఇంతకుముందు కూడా షార్ట్లో చెప్పాను. ఓపెన్ చేసేటప్పుడు ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. క్లోజ్ చేసేటప్పుడు మటు ఖచ్చితంగా ఇలాగే క్లోజ్ చేయాలి ఫ్రెండ్స్. ఇది ఇలా క్లోజ్ చేసుకుంటే మనకి చిక్కుపడకుండా ఉంటుంది ఇది. ఓకే, ఇవాళ మనం అంబ్రెల్లా ట్రాప్స్ అనేది చిన్న చేపలు పట్టేది చూపిస్తాను.
ముడేసుకోవాలా?
ఇది ముడేసుకోకుండా ఉంటే ఎలా కుదరదుగా, పిండి పెట్టాలిగా.
ఓకే. ఆహా.
మన ఫ్రెండ్స్, మనం గొడుగు ముంచే వరకు పెట్టాలి, ఖచ్చితంగా మునగాలి గొడుగు అయితే. ఏదన్నా బరువు ఏమైనా పెట్టుకోవాలి, ఎందుకంటే ఒడి ఏమైనా ఉంటే ఒడికి వెళ్ళిపోద్ది. ఒడి ఫ్లోటింగ్ అలాంటివి ఏమైనా ఉన్న చోట మటుకు కొంచెం పైన ఏమైనా పెట్టుకోవాలి. కంప కనపడకుండా ఈ కంప ఏమైనా చిన్న కంపలాగా వేసుకుంటే ఇంకా మంచిది, చేపలు కింద తొందర దొరుకుతాయి అన్నమాట. దాన్ని బరువు పెడతాం. సారీ,
హ్మ్.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే తెచ్చేసాం, రెండు కర్రలు అటు ఇటు అటు వచ్చేసాం, పైన అంతా చెత్త వేసాం. మనం అయితే పక్కన ఒక అరగంట కదిలి కూడా దాన్ని పక్కకు వచ్చామంటే చాలు, ఇంకా దాంట్లోకైతే చేపలు దొరుకుతాయి. చూపిస్తాను అది కూడా చూడండి ఒకసారి. ఇంకోటి మీరు కొంచెం పొడిపిండి కానీ అక్కడ కలుపుకుంటే ఇంకా మంచిది. ఒక నిమిషం అలాగే ఉంది సెకండ్. ఫ్రెండ్స్, పొడిపిండి పైన కొంచెం జల్లుకోండి, తర్వాత ఇలా వేసుకోండి. దీనివల్ల చిన్న చేపలు ముందు తినడానికి తర్వాత మేత అక్కడ ఉందని తెలుసుకొని వెళ్తాయి. చేపలు చేపలు ఉన్నాయి
తెలిసి పెట్టేస్తా.
కానీ సార్
తీసా తీసా తీ తీ.
మన పక్షి పిల్లల కోసం ఇది ఒకసారి చూపిస్తున్నా.
కింద నుంచి చెయ్యి.
నీళ్ళ నుంచి కావాలి. అబ్బు పాల పక్కిలు ఇవి. ఇదిగోండి ఫ్రెండ్, పాల పక్కిలు ఇవి చాలా బాగుంటాయి.
వెళ్ళబడ్డాయిగా.
చిన్నపిల్లలకి, పిల్ల తల్లులు ఉంటారు కదా, వాళ్ళకి పాలు లేని వాళ్ళకి ఇవి పెడతారు ఎక్కువగా. ఓకే, అంబ్రెల్లా ట్రాప్ వాడే విధానం. ఓకే, ఇచ్చేసాం. రేపు మనం అటు పంపిద్దాం అనుకున్నాం కదా,
బొక్కలు పెట్టి జూమ్
మనం అటు పంపిద్దాం అనుకున్నాం కదా.
వాటి
ఆన్లో ఉందా? ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇదైతే మన దగ్గర మటుకు క్యాట్లాగ్లో ఉంది చూడండి. ఇది రేట్ అంత పెట్టాను గుర్తులేదు నాకు. ఓకే, లోన పంపించే.
లేపన్నా లేపన్నా.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే మరి పక్కి పిల్లలు పడ్డాయి కదా, వీటన్నిటిని చచ్చిపోయేటట్టున్నాయి, వదిలేద్దాం వీటిని.
ఇంకేమైనా ఉన్నాయో అని చూసుకోవాలి. మళ్ళీ మనం తర్వాత ఫిషింగ్ మళ్ళీ పెట్టుకునేటప్పుడు వాసన వచ్చేస్తుంది.
అన్న చేత్తో వదిలే అన్న.
ఓకే
చూడు.
చూడండి ఫ్రెండ్స్, వెళ్ళిపోతుంది చూడండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.